INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామంలో మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన విద్యుత్ షాక్ కారణంగా ప్రతాప్ అనే యువకుడు అకాల మరణం చెందాడు. నేడు వారి కుటుంబాన్ని ఆలూరు నియోజకవర్గ జనసేన ఇంచార్జ్ తెర్నేకల్ వెంకప్ప కలిసి పరామర్శించి తన సొంత నిధుల నుంచి లక్షా యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఇది ప్రజల పట్ల ఆయనకున్న సానుభూతి, బాధ్యత స్పష్టంగా తెలియజేస్తుందన్నారు స్థానికులు. ఈ సందర్భంగా తెర్నేకల్ వెంకప్ప మీడియాతో మాట్లాడుతూ ఆలూరు వైకాపా ఎమ్మెల్యే విరూపాక్ష ప్రమాదం జరిగిన రోజు పత్తికొండ ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం జరుగుతున్న సమయంలో వచ్చి ప్రభుత్వాన్ని, అధికారులను తప్పుపడుతూ ఆరోపణలు చేశారని, అయితే ఇది పూర్తిగా ప్రమాదవశాత్తు జరిగిన ఘటన అని దానిపైన రాజకీయ లాభం కోసం శవ రాజకీయాలు చేయడం సరికాదని స్పష్టం చేశారు.
డబ్బులు సేలు కొద్దిగా.
తిరగలుస్తాను. అలాగే అలాగే.
మనకు తెర్నేకల్ గ్రామంలో ఇరవై మార్చి ఇరవై ఎనిమిదిన ఒక ప్రమాదవశాత్తు ఒక బిడ్డ ఎలక్ట్రిక్ షాక్ తగిలి ఒక టెంట్ తీసే సమయంలో చనిపోయినారు. ఆ చనిపోయిన సందర్భంలో జరిగిన సంఘటనలు సీసీ కెమెరాలో, తర్వాత ఊరు నడి ఒడ్డున జరిగింది, అందరికీ విజిబుల్గానే కనిపించింది. దీని మీద మన ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ఆర్పీ ఎమ్మెల్యే అయినటువంటి విరూపాక్షి గారు నిజ నిజాలు తెలుసుకోకున్నట్ల శవరాజకీయాలు చేయడానికి ముందుకు వచ్చినారు. యాక్చువల్గా మనం వెళ్ళి ప్రతికొండలో ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన చెప్పేసి ఏమని చెప్పాడు, ఆ కూటమి నాయకులు ఆ శవాల మీద ఆడుకుంటున్నారు, శవ రాజకీయాలు చేస్తున్నారు. చేసేది ఎవరు రాజకీయాలు?
అధికారులు ఉన్నారు, ప్రజలు ఎదురుగా నడిఒడ్డునగా జరిగింది, ఊరు నడిఒడ్డున. నిజ నిజాలు తెలుసుకోరా? తెలుసుకోకున్నట్ట ఏది చెప్పా పెట్టుకోకున్నట్ల మతిస్థిమితం లేకుండా మాట్లాడతారా? నిజ నిజాలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా లేదా? మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలో మాట్లాడే ఆలోచన ప్రజల గురించి, ఇక్కడ కాదు మాట్లాడాల్సి ఉంది. ముఖ్యంగా హాస్పిటల్ ముఖ్యంగా హాస్పిటల్ గురించి మీరు మాట్లాడారు. ఏమని? మీరు భూమి పూజ చేస్తే మేము కూటమి కావాల్సి మారుస్తున్నామంట. అసలు నీకు ఆ ప్లేస్ ఎక్కడ ఉందో తెలుసా? కల్లారా చూసినావా? జాయింట్ కలెక్టర్లు, ఆ కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఊరు నడిఒడ్డున సభ పెట్టి వైకా వైకాపాతో పాటు అన్ని పార్టీల్ని పిలిచి కూర్చోపెట్టి స్థలం ఫైనలైజ్ చేసిన తర్వాత అందరి అంగీకారంతోనే మేము ఆ ప్లేస్ ఫైనలైజ్ చేశాము. ఎవరో ఇద్దరు చెత్తనాన్ని చెప్తే వాళ్ళ వెనకన పెట్టుకొని వాళ్ళ నమ్మి పెట్టుకొని ఎగేసుకొని మీరు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి చెప్తారా? నిజంగా ఎమ్మెల్యే అంటే ఏంటి? మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే ప్రజల పక్షాన నిలబడాలి. నువ్వు ఎవరు పక్కన పడుతున్నావు? ఇలాంటి దమ్మిడి దమ్మిడికి పనికిరాని నాయకులు వెంటేసుకొని నువ్వు వాళ్ళ పక్షాన నిలబడకుండా పనికిరాని మాట్లాడుకుంటే దిగజారు రాజకీయాలు చేస్తారు మీరు. మీకు ఒక బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. రాండి, మీకు నిజంగా నా దగ్గర రాండి, ప్రూఫ్ నేను చూపిస్తాను, లేకపోతే కూర్చొని మాట్లాడదాం రాండి జరిగిన సంఘటనల గురించి. ఏం ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు మీరు అన్నారు కదా అక్కడ ఎందుకు సభ పెట్టాలని చెప్పేసి. అయ్యా మా తెర్నకల్కి హాస్పిటల్ కావాలి, అంత పదివేల జనాభా ఉన్న హాస్పిటల్ కదా ఊరది. ఏ బడ్జెట్ కన్సర్న్స్ ఉన్నాయి, ఏప్రిల్ తర్వాత కొత్త బడ్జెట్ కన్సర్న్స్ ఉన్నాయి కాబట్టి దానికి వారం ముందే నోటీస్ ఇచ్చాం సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్లు, ఎంపీపీలు అందరికీ. ఊర్లో ఉండి ఉప సర్పంచ్, సర్పంచ్లు ఎవరు, వార్డు మెంబర్లు, మీ వైకాపా మెంబర్లు ఒక్కరు కూడా అటెండ్ కాలేదు. ఎందుకు కాలేదు తెలుసుకోండి ఫస్ట్. అది తీర్మానాలు ఎందుకు ఇవ్వడం లేదు అది తెలుసుకోండి. మరి ఇగో రాజకీయాలు చేస్తుంది ఎవరు? మీరు కాదా? ఎప్పుడు నాలుగు నెలల నుండి ఆరు నెలల నుండి మీ డిస్కషన్ నడుస్తుంది. దీనికి కారకులు ఎవరు? మీరు నిజ నిజాలు తెలుసుకొని దగ్గర పెట్టుకొని మాట్లాడండి. కూటమిని నిందించే ముందు మాకేమి ఇక్కడే మీకు సరదా లేదు. ఒక బిడ్డ చనిపోతుందంటే మేము సహాయం చేయడానికి ఈ రోజుగా మా కూటమి తరపున తెలుగుదేశం నాయకులతో పాటు జనసేన నాయకులు అందరూ కలిసి ఆ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఏం చేయాలో మాకు తెలుసు. ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత ఉంది. మీ మీలాగా వచ్చేసి ఏదో మీడియా ముందు మాట్లాడి ఎగేసుకొని మాట్లాడేది కాదు. ఈరోజు ఆర్థిక సాయం చేశాం గవర్నమెంట్ తరపున. ఆ కుటుంబానికి ఏం కావాలో మా సాయి శక్తుల ఆ కుటుంబానికి అండగా నిలబడి బాధ్యతతో ఒక రెస్పాన్సిబిలిటీతో కూటమిని ముందుకు తీసుకెళ్లే విధంగా చేద్దాము. మీరు ఇక నుంటైనా బుద్ధి జ్ఞానం తీసుకొని ఆలు నియోజక సమస్యల కోసం అసెంబ్లీలో మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటాము. ఇలాంటి చిల్లర రాజకీయాలు మాట్లాడితే అది మీ దిగజారు రాజకీయానికి మీరే నిదర్శనలు అవుతారు. మీ విజ్ఞప్తిగా వదిలేస్తాను. Thank you so much.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.